అవన్నీ మీ అందరికీ తెలిసినాయి. ప్రధానంగా మనమంతా జడిసింది ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఎక్కడా కూడా రాళ్ల మీద కూడా ముఖ్యమంత్రి ఫోటోలు వేసుకుని సర్వే రాళ్ల మీద ముఖ్యమంత్రి పేరు రాసుకున్నటువంటి సందర్భం ఎక్కడా లేదు. ఇవాళ ఆయన మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే ల్యాండ్ ఆ యొక్క దస్తావేజులు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఉంటాయంట. మన రిజిస్టర్ మనదే ఆయన సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఉంటాయి దస్తావేజులు, మనకి కాపీ ఇస్తారు. అంటే మన ఆస్తి మన దగ్గర ఉండదు, సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఉంటుంది. ఆ విధమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చాడు కనుకే జగన్మోహన్ రెడ్డి గారు మరి సర్వనాశనం అయిపోయాడు. అటువంటి యాక్ట్ని చంద్రబాబు నాయుడు గారు రాగానే, ముఖ్యమంత్రి కాగానే రద్దు చేసి భద్రత, మన ఆస్తులకి మనకి భద్రత కల్పించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇంకా మెగా డిఎస్సి, అదేవిధంగా పెన్షన్స్. మరి జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి 200, 250 రూపాయలు పెన్షన్ పెంచితే ఎకరా ఎక్కిన 1000 రూపాయలు పెన్షన్ పెంచి పాత ఎలక్షన్ టైంలో వాగ్దానం చేసిన 3000 కూడా కలిపి ఇవ్వటం అంటే కత్తి మీద సాము లాంటి సాహసం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా పెన్షన్స్ ఇచ్చాడు. నిజంగా డబ్బులు ఖజానా చిల్లు గవాపు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, అప్పులు తప్పు చెప్పాడు. అయినా కానీ మరి కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధులు తెచ్చి మరి ఏదైనా మా అన్న మాట ప్రకారం చేయాలనే ఉద్దేశంతో ఆయన మొట్టమొదటిగా జూలై 1 ఇవ్వటం జరిగింది. మంచి చేశాం కనుకే మంచి చేసింది ప్రభుత్వాన్ని చెప్పుకోవటానికి మేము ముందుకు వచ్చాం. మంచి జరిగింది, మొత్తమే అంతా చేసేసాం, అన్ని జరిగిపోయింది నేనేం చెప్పను. చేయవలసింది చాలా ఉంది, చాలా ఉంది. కొద్దిగా చేసాం, కొద్దిలో కూడా మంచి పనులు చేసాం కొన్ని. ఆ మంచి పనులు ఏంటంటే డిఎస్సి కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ ఇటువంటివి చేసాం. అందుకనే మంచి ప్రభుత్వం, మంచి జరుగుతుంది. మున్ముందు కూడా ఆంధ్రప్రదేశ్ భవిత మారబోతుంది. విజన్ గల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి 1,00,000 కోట్ల రూపాయల ఆదాయం తెచ్చేటువంటి సైబరాబాద్ సిటీ నిర్మించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా ఆయన ఫోటో పెట్టి దండం పెట్టుకోవాలి. ఆ విధమైన మనకి అటువంటి రాజధాని లేదు, ఆదాయం వచ్చే రాజధాని లేదు. ఆ విధమైన రాజధాని నిర్మాణం చేసే ప్రక్రియకి ఆయన పూనుకున్నాడు. తప్పకుండా మంచి జరుగుతుంది, మనకి మన భవిష్యత్తు మారుతుంది, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దాంట్లో సందేహం లేదు తెలియజేస్తూ, అలాగే శాసనసభ్యుడు కూడా యువకుడు, మరి అనుభవం ఉన్న వ్యక్తి వెంకటరావు గారి దగ్గర నుంచి మరి సమస్యలు తెలుసు, నియోజకవర్గం తెలుసు కనుక తప్పకుండా ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేయవలసి ఉంది. సముద్ర తీరం మనకి చాలా పెద్ద నియోజకవర్గం, తప్పకుండా అతను కూడా, అలాగే ఎంపీ బాలశౌరి గారు కూడా మరి ఆయన కూడా ఇది మూడోసారి పార్లమెంట్ సభ్యుడిగా రావటం, ఆయనకి అనుభవం ఉంది, నిధులు తేవటంలో దిట్ట కనుక వీరిద్దరి సారథ్యంలో తప్పకుండా మంచి జరుగుతుంది, జరగాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.